భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఐకమత్యంతో ఏర్పాటు చేసుకోవాలని దళిత ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు అరేకంటి దేవదాస్, బీఎస్పీ రాష్ట్ర నాయకులు మంచాల లక్ష్మీనారాయణ, బీఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు రామతీర్థం అమరేష్, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం నరసప్పలు పేర్కొన్నారు. అనంతరం మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం సాతునూరు గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహ నిర్మాణం ఏర్పాటు కోసం సాతనూరు గ్రామస్తులందరూ ఐకమత్యంతో విగ్రహం ఏర్పాటు చేసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు గడ్డం హుసేని, బీఎస్పీ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ జాలవాడి సామేల్, ఎంఆర్పీఎస్ నాయకులు దుర్గప్ప, నరసప్ప, సాతనూరు గ్రామం మాజీ సర్పంచ్ గోపాల్, హనుమయ్య, ప్రభు, ఈరన్న, హనుమంతు మరియు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
వర్ధిల్లాలి సాతనూరు దళితుల ఐక్యత, వర్ధిల్లాలి సాతనూరు గ్రామస్తుల బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
ఈరోజు కోసిగి మండలం సాతనూరు గ్రామంలోన అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామస్తుల ఐక్యత మేరకు మరి ఆనాటి నేటి దళిత సంఘ నాయకులైనటువంటి ఆరేకల్ దేవదాస్ గారు పిలుపు మేరకు మేము కూడా ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ నిర్మాణం కోసం స్థలం కూడా పరిశీలించడం జరిగింది. రాబోయే రోజులో సాతనూరు గ్రామంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరినీ ఐక్యం చేసి ఖచ్చితంగా ఈ గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి బాబాసాహెబ్ ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఎప్పటికైనా భారతదేశ దిక్సూచి ఏదయ్యా అంటే అంబేద్కర్ ఐడియాలజీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, పాశ్చాత్య దేశాలలో కూడా, కెనడా, అమెరికా తదితర దేశాల్లో కూడా పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ప్రస్తావన తెస్తూ ఉన్నారు. ఈరోజు జ్ఞానం జ్యోతి ఎక్కడ ఉందంటే భారతదేశంలో అది అంబేద్కర్ రూపంలో ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క దళిత సంఘ నాయకులు ఈ ఈరోజు ఈ సాతనూరు గ్రామానికి కూడా రావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క నాయకులందరికీ కూడా పేరు పేరున నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు రామతీర్థం అమరేష్, బిఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్. జై భీమ్.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।